Hello guys, welcome to our channel. నేను మీ తేజ. మియాపూర్లో ఒక దారుణమైన సంఘటన జరిగింది. ఒక మహిళను అతి దారుణంగా ఒక బలమైన ఆయుధంతో కొట్టి ఒక అతను చంపేశాడు అంటూ కూడా నిన్నటి వరకు న్యూస్లో రావడం చూసాం. ఈ రోజు వరకు కూడా అది చాలా హల్చల్ అవుతుంది. అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, ఈ పూర్తి విషయాలన్నీ కూడా చూస్తే మియాపూర్లో స్పందన ఒక అపార్ట్మెంట్లో నివాసిస్తుంది. వాళ్ళ తల్లితో కూడా అక్కడే ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. అయితే తల్లితో కాదు, ఇద్దరు సెపరేట్ సెపరేట్గా ఉంటున్నారని చెప్తున్నారు. లేదు, ఇద్దరు తల్లి అలాగే ఆమె ఇద్దరు కూడా ఒకే ఇంట్లో కలిసి ఒక రెండు సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నారు. అయితే స్పందన ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. ఇప్పుడు కూడా ఆమె ఉద్యోగం చేస్తుందనే చెప్తున్నారు. అలాగే స్పందనకు ఒక ఫ్రెండ్ కూడా ఉన్నాడు, తను జిమ్ చేస్తాడు అని కూడా చెప్తున్నారు. అయితే స్పందన తల్లి ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్గా పనిచేస్తుందని కూడా చెప్తున్నారు. అయితే స్పందన తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె మార్నింగ్ స్కూల్కి వెళ్ళగానే స్పందన ఇంట్లోనే ఉంది. ఇంట్లో ఉన్నప్పుడు మరి అసలు ఆమె వెళ్ళిన తర్వాత ఇంట్లో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఇప్పటి వరకు కూడా తెలియట్లేదు. ఎందుకంటే ఆమె తల్లి వెళ్ళిన తర్వాతే ఇదంతా కూడా జరిగిందని చెప్తున్నారు. పదకొండున్నర ఆ టైంలో ఇది జరిగి ఉండొచ్చు అని కూడా పోలీసులు భావిస్తున్నారు. ఎందుకంటే స్పందన తల్లి ఇంటికి తిరిగి రాగానే ఆమె డెడ్ బాడీతో కనిపించింది. ఒక రక్తపు మడుగులో డెడ్ బాడీతో అలా కనిపించింది. సో వెంటనే ఆమె షాక్ అయ్యి వెంటనే వాళ్ళ చుట్టాలందరికీ కూడా కాల్ చేసి చెప్పి దాని తర్వాత వాళ్ళందరూ వచ్చి పోలీసులు కూడా కంప్లైంట్ ఇచ్చారు. సో నిన్నటి వరకు ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ స్పాట్కి పోలీసులు అలాగే క్లూస్ టీమ్ కూడా వచ్చి అన్ని ఆధారాలు, అన్ని క్లూస్ కూడా సేకరించి దర్యాప్తు చేస్తున్నారు. అయితే అసలు చంపిన వ్యక్తి ఎవరు తెలుసుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఏదైతే జరిగిందో మర్డర్ ఆ ఫ్లోర్ ఆ ఫ్లోర్లో ఎటువంటి సీసీ కెమెరా ఆధారాలు లేవు. అలాగే ఆ లిఫ్ట్కి సంబంధించి ఎటువంటి సీసీ కెమెరా ఆధారాలు కూడా లేవు. అంటే ఆ అపార్ట్మెంట్స్ అన్ని కూడా ఒక ఎస్టేట్స్కి సంబంధించినవి. దాదాపు అపార్ట్మెంట్స్ నిర్మించి ముప్పై ఏళ్ళు అవుతుంది, పాత పడిపోయినాయి. అందుకోసం పెద్దగా ఇక్కడ ఎవరు ఉండ ఉండట్లేదు. అందుకోసం సీసీ కెమెరాలు కూడా పెట్టు పెట్టుకోలేదని కూడా చెప్తున్నారు. అయితే ఆ పార్కింగ్ ప్లేస్ కానీ లోపల ఎంట్రన్స్లోకి వచ్చినప్పుడు కానీ సీసీ కెమెరాస్ ఉన్నాయి. అపార్ట్మెంట్స్ చుట్టూ కూడా మూడు గేట్స్ ఉన్నాయి. అన్ని గేట్స్ కూడా చెక్ చేస్తున్నారు. సో అంటే ఇక్కడ సీసీ కెమెరాస్ లేకపోవడం వల్ల ఇప్పటివరకు కూడా నిందితుడు ఎవడనేది తెలియలేదు. సో నిందితుడు ఎవరైనా సరే, ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఖచ్చితంగా ఈ సీసీ కెమెరాలో కనిపిస్తాడు అతను వచ్చి వెళ్తే. సో ఖచ్చితంగా పట్టుకునే ప్రయత్నం చేస్తాడు. అయితే దీనికి సంబంధించి పోలీసులు చాలా దర్యాప్తు చేస్తున్నారు. ఈరోజు మేము ఆ స్పాట్కి వెళ్ళినప్పుడు మాతో కొంతమంది మాట్లాడడానికి ట్రై చేశారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఏంటంటే మేము తీవ్రమైన దుఃఖంలో ఉన్నాం, దయచేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు ఇట్లాంటి టైంలో. అంటే అసలు ఒక ఇది సెన్సిటివ్ ఇష్యూ, ఒక అమ్మాయి చనిపోయింది, ఎట్లా చనిపోయింది, అంత దారుణంగా ఎలా చంపేస్తారని మేము తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు కొన్ని విషయాలు చెప్పి బాధపడ్డారు. అలాగే కొన్ని ఛానల్స్ రాంగ్ కథనాలు రాస్తున్నాయి, అటువంటిది కాదు అట్లాంటిది కాదు అని చెప్పేసి రాస్తున్నాయి. ఏం లేదు, అమ్మాయికి గతంలో ఒక వ్యక్తితో పెళ్ళి అయింది, ప్రేమించి పెళ్లి చేసుకుంది. అదే ఇప్పుడు ఎక్కడైతే ఉంటుందో అక్కడ అదే ఏరియాలో ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. దాని తర్వాత కొన్నాళ్ళు వాళ్ళిద్దరు కలిసి ఉన్నారు.
ఆ తర్వాత వాళ్ళిద్దరికి విభేదాలు వచ్చాయి. తన వేధింపులు చేస్తున్నాడని చెప్పేసి మియాపూర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి కొన్ని రోజుల నుంచి అతనికి దూరంగా ఉంది. దాని తర్వాత వాళ్ళ విడాకులు కూడా తీసుకోవడానికి ప్రయత్నించారు. ఇప్పటికీ కూడా ఆ కోర్టులో ఇష్యూ నడుస్తుందంటూ కూడా చెప్తున్నారు. ఇదంతా రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా జరుగుతుంది. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండులో అమ్మాయికి పెళ్లి జరిగింది. ఈ అమ్మాయి సాఫ్ట్వేర్, ఆ అబ్బాయి అకౌంటెంట్. సో అంటే ఇక్కడ ఈ విషయాన్ని ఎందుకు చెప్తున్నామంటే ఒక కోణంలో చూస్తే అంటే భర్త ఏమైనా ఈమె పైన కక్ష పెట్టుకుని ఈమె పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది కదని చెప్పి అతని అతనేమైనా ఈ దాడికి పాల్పడ్డాడా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. అయితే అతను వచ్చినట్లుగా కానీ, అంటే ఆ మర్డర్ జరిగిన ప్రాంతంలో కానీ ఆ చుట్టుపక్కల ఏరియాలో కానీ అతను వచ్చినట్టు కానీ ఎక్కడా కూడా ఎలాంటి క్లూ కానీ దొరకలేదు. అయితే మొత్తానికి అతను కూడా విచారిస్తారు, అదుపులోకి తీసుకుని. సో అతను ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, ఒక రెండు రోజుల నుంచి ఏం చేస్తున్నాడు, అతను ఎవరితో మాట్లాడుతున్నాడు, అన్ని కోణాల్లో కూడా దర్యాప్తు చేస్తారు. అయితే అతను కాదన్న విషయం తెలిసింది. మరి స్పందనని చంపింది ఎవరు? స్పందనాన్ని పట్టుకోవాలి, స్పందనాన్ని చంపిన వ్యక్తిని పట్టుకోవాలంటే ఆ సీసీ కెమెరాస్ మొత్తం చెక్ చేయాలి. సో ఇప్పటి వరకు ఆ సీసీ కెమెరాస్ చెక్ చేస్తున్నారు, అనుమానంగా ఉన్నారని చెప్పేసి అంటున్నారు. అక్కడ సీసీ కెమెరా పోలీసులు కానీ మేము కానీ చూస్తుంటే అక్కడ పక్కన ఉన్న కొంతమంది వ్యక్తులు ఎవరిని చూసినా అనుమానంగానే ఉన్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. అయితే సీసీ కెమెరాలో ఇద్దరు అబ్బాయిలు కనిపించారు టీ షర్ట్ వేసుకుని. ఇప్పుడు ఆ అమ్మాయి ఏదైతే ఉందో థర్డ్ ఏ అపార్ట్మెంట్, మొత్తం కూడా అక్కడ నాలుగు ఉంటాయి అపార్ట్మెంట్లు, సారీ నాలుగు కాదు, మొత్తం కూడా ఫైవ్ బ్లాక్స్ ఉన్నట్టున్నాయి, త్రీ గేట్స్ ఉన్నాయి ప్రతిదానికి కూడా. ఆ ఫైవ్ బ్లాక్స్ లో ఈ మర్డర్ థర్డ్ బ్లాక్ లో జరిగింది, third A, so first floor లో జరిగింది. సో ఇద్దరు అబ్బాయిలు ఆ అపార్ట్మెంట్ లోకి వెళ్ళి, ఆ థర్డ్ ఏ అపార్ట్మెంట్ లోకి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినట్లుగా సీసీ కెమెరాలు ఎక్కడ కూడా కనిపించలేదంట. సో అంటే ఆ ఇద్దరు టీ షర్ట్లు వేసుకుని పైకి వెళ్ళిన వ్యక్తులు ఎవరు? సో దీని గురించి అందరూ కూడా ఆరా తీస్తున్నారు, ఎవరు ఎవరు అని చెప్పేసి. ఎందుకంటే ఆ సీసీ కెమెరాస్ కూడా సరిగ్గా లేవు, అంటే వాళ్ళ మొక్కలు కూడా సరిగ్గా కనిపించట్లే. రికార్డ్ అయింది, ప్లేబ్యాక్ లో మొత్తం కూడా కనిపిస్తుంది, కానీ సీసీ కెమెరాలో వాళ్ళ ఫేసెస్ క్లారిటీగా కనిపించట్ల. సో అంటే మొత్తం అందరూ కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు, పోలీసు పోలీసులు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సరే మొత్తం తనైతే కత్తితో పొడిచి చంపేశారంటూ కూడా చెప్తున్నారు. అట్లాంటి ఏంది కాదు, అదంతా ఫేక్, కత్తితో పొడవలేదు. ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ స్పాట్లో ఎటువంటి ఆయుధాలు ఏమీ దొరకలేదు. కాకపోతే పోలీసులు ఎట్లా అంటే తల మీద బలమైన గాయం తగలడంతో ఒక జిమ్ బండిల్తో బలంగా కొట్టి చంపేసి ఉంటాడని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు. అయితే జిమ్ బండిల్ అనగానే పోలీసులకి ఆమె సర్కిల్ ఎవరైతే ఫ్రెండ్స్ ఉంటారో ఆ పూర్తి విషయాలన్నీ కూడా ఆరా తీసే ప్రయత్నం చేస్తారు కదా. అప్పుడు ఒక వ్యక్తి గురించి బయటపడింది. స్పందన అనే అమ్మాయికి, ఆ మహిళకి బాలు అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు. వాళ్ళిద్దరూ కూడా జిమ్ పార్ట్నర్స్, లేకపోతే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఎఫ్ఐఆర్ ఉందా, ఇవన్నీ కూడా మనకి పూర్తిగా తెలియదు. అయితే స్పందన అనే మహిళకి ఒక బాలు అనే వ్యక్తి ఆ ఫ్రెండ్ ఉన్నాడు. మరి వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి ఎఫ్ఐఆర్ అయినా ఉందా, లేకపోతే వాళ్ళిద్దరూ కేవలం జిమ్ పార్ట్నర్స్ అయినా, సో ఈ కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఎందుకంటే బాలు అనే వ్యక్తి అదే రోజు మర్డర్ ఎప్పుడైతే జరిగిందో నిన్న, అదే రోజు వాళ్ళ అమ్మగారు వెళ్ళగానే ఆ బాలు ఆ ప్రాంతానికి వచ్చాడు, ఆ ఫ్లాట్లోకి వెళ్ళాడు. అదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఎందుకంటే ఆ బైక్, అతను వేసుకున్న టీ షర్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తించారు. ఇతను తెలుసు మాకు, ఇతను బాలు స్వప్న ఫ్రెండ్, ఇతను రెగ్యులర్గా వస్తూ ఉంటాడు, జిమ్కి వెళ్తారు అని చెప్పేసి కూడా కొంతమంది చెప్పడం జరుగుతుంది. అయితే బాలుని మొత్తానికి అదుపులోకి తీసుకున్నారు, తీసుకుని తనని విచారిస్తున్నారు. అయితే మర్డర్ స్పాట్లో కూడా ఇంకేమైనా ఆధారాలు శాఖ దొరుకుతాయని కూడా అదే ఆ కోణంలో కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ భర్త బాలుతో చేతులు కలిపి వాళ్ళతో కూడా కలిసి చేసే ప్రయత్నం చేయొచ్చు కదా. సో అంటే అన్ని కోణాల్లోనే చూస్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎవరు చంపారు అనే విషయం బయటికి రాలేదు. కానీ బాలు అనే వ్యక్తి మీద మాత్రం అనుమానం ఉంది. బాలుయే తనని మర్డర్ చేశాడా, బాలు మధ్య స్పందన మధ్య ఏమైనా అఫేర్ ఉందా, ఈ పూర్తి విషయాలన్నీ కూడా మరి కాసేపట్లో తెలిసిపోతాయి. కాకపోతే ఇక్కడ ఇంకొక విషయం తెలియాలి. ఏంటంటే బాలు పోలీసులకి చెప్తున్నప్పుడు అతను అతను చెప్పిన టైమింగ్స్, అంటే అతను వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళిన టైమింగ్స్ సీసీ కెమెరాతో మ్యాచ్ కావట్లా. అతనేమో నేను పలానా టైంకి వచ్చాను, పది నిమిషాలు మాత్రమే ఉన్నా తర్వాత వెళ్ళిపోయానని చెప్తున్నాడు. మరి వచ్చినప్పుడు రికార్డ్ అయినప్పుడు మరి అతను వెళ్ళినప్పుడు కూడా అది రికార్డ్ కావాలి కదా, అది ఎందుకు రికార్డ్ కాలేదు? సీసీ కెమెరాలో ఉన్నది ఏంటంటే అతను పది నిమిషాల్లో చెప్తున్నాడు, కానీ అతను వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళింది దాదాపు గంటన్నర సమయం వరకు కూడా రికార్డ్ అయింది. గ్యాప్ వచ్చింది, ఆ టైం వరకు కూడా అక్కడ ఉన్నాడు. దాని తర్వాత వెళ్ళిన అక్కడి నుంచి ఆ ప్రదేశం నుంచి వెళ్ళిన అదంతా కూడా రికార్డ్ అయింది సీసీ కెమెరాలో. ఆ గంటన్నర వ్యవధిలో ఈ బాలు అనే వ్యక్తి ఆ ఫ్లాట్లో ఏం చేశాడు, అమ్మాయితో ఏమైనా గొడవ పడ్డాడా, మరి పక్కన ఫ్లాట్ వాళ్ళకి వాళ్ళు గొడవ పడుతుంటే ఏమైనా అరుపులు కానీ ఇవి కానీ వినిపించినాయా? కానీ ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడటానికి ధైర్యం చేయట్లేదు.